అందరికీ నమస్కారం అండి తొందరగా చాలా కొద్ది అందరికీ నమస్కారం అండి ముందర అతి కొద్ది వ్యవధిలోనే ఈ ప్రెస్ మీట్ ఉంటుంది అని చెప్పగానే అందరూ వచ్చిన మా ప్రెస్ మిత్రులకి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు ఇది నేను హైదరాబాద్ నుంచి నెల్లూరుకి బయలుదేరి ఉండగా యాక్చువల్గా ఇవాళ నెల్లూరు రావడానికి కారణము ఈ పీఏసీసీ ఏదైతే ప్రాథమిక అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ రాబోయే ఎలక్షన్స్ గురించి జనసేన పార్టీ తరఫున మన జిల్లాలో ఎక్కడెక్కడ మనం కంటెస్ట్ చేయొచ్చు అసలు మన పిఎస్సి సబ్జెక్ట్ వాళ్ళు ఎంతమందికి ఉన్నాయి వాటి గురించి సమీక్ష నిర్వహించి వాటిని డిసైడ్ చేస్తామని చెప్పి నెల్లూరుకు బయలుదేరుతుంటే మధ్యదారిలో జస్ట్ నెల్లూరుకి ఆల్మోస్ట్ వస్తుండగా మంత్రి నారాయణ గారు మాట్లాడడం జరిగింది ముఖ్యంగా ఈ కిడ్కో హౌసెస్ గురించి ఇవాళ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమీక్షంలో మంత్రి మంత్రివర్యులు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ గారు అలాగే కిడ్కో కార్పొరేషన్ ఎండి సునీల్ గారు చంద్రబాబు నాయుడు గారికి ఒక ప్రజెంటేషన్ ఇవ్వడం టిక్కో హౌసెస్ యొక్క ప్రస్తుత పరిస్థితి టికో కార్పొరేషన్ ఫేస్ చేస్తున్న సమస్యలు ఏంటి అనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఆ సమస్యలు విన్న వెంటనే కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది అందులో అతి ముఖ్యమైన నిర్ణయం ఏంటంటే నూట రెండు కోట్ల రూపాయలు ఏదైతే బ్యాంకులకి బకాయిలైనాయో ఈఎంఐ రూపంగా వాటిని ప్రభుత్వము సెప్టెంబర్ ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు దాకా ఈ బకాయిలు నూట రెండు కోట్లు ఉంటాయి వాటిని ప్రభుత్వం తీరుస్తుంది బ్యాంకులకి ప్రభుత్వం కడుతుంది అని చెప్పి నిర్ణయం తీసుకోవడం అయింది ఈ బకాయిలు ఎవరివయ్యా అంటే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో మీకు కిడ్కో గురించి అవగాహన కొంచెం కల్పించడానికి రెండు నిమిషాలు టైం తీసుకుంటానండి ఒరిజినల్గా రెండు వేల పదహారులో చిట్కో వ్యవస్థ స్థాపించినప్పుడు ఈ పేద మడుగు వర్గాలకి మంచి నాణ్యమైన ఇల్లు ఇన్ని సౌకర్యాలు కలిగే సముదాయాల్లో కట్టి చేయాలని చెప్పి ఇట్కో కాలనీస్ చేయాలని చెప్పి నిశ్చయం చేసి చిట్కో అనే సంస్థని రెండు వేల పదిహేడులో గ్రౌండ్ చేసి ఈ ప్రపోజల్తో సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర పోతే అప్పటి సెంట్రల్ గవర్నమెంట్ ఏడు లక్షల ఇళ్ళు మీకు అవసరం ఉన్నదని చెప్పి ఏడు లక్షల ఇల్లు మంజూరు చేసిందని ఆ ఏడు లక్షల ఇల్లు మంజూరు చేస్తే స్టేట్ గవర్నమెంటు ఇక్కడ అవైలబుల్ ల్యాండ్ చూసి ఐదు లక్షల ఇళ్ళు దాకా మనం కట్టచ్చు అని చెప్పి ఈ ఐదు లక్షల ఇళ్ళని ప్రపోజల్ పెట్టి అందులో నాలుగు లక్షల యాభై రెండు వేల ఇళ్ళని గ్రౌండింగ్ చేశారు అంటే గ్రౌండింగ్ అంటే టెండర్లు వెళ్ళవడం వాటికి సంబంధించిన ఫైనాన్స్ శాంక్షన్స్ అంతా చేయడం అంతా జరిగింది ఈ దీని స్కీమ్ ఏంటంటే మూడు వందల చదరపు అడుగులు ఒక రకమైనవి మూడు వందల అరవై ఐదు చదరపు అడుగులు రెండో రకం నాలుగు వందల ముప్పై చదరపు మూడో రకం టూ బెడ్రూమ్ హౌస్ దీన్ని లక్షన్నర రూపాయి సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ప్రైమ్ మినిస్టర్ అర్బన్ ఆవాస్ యోజన కింద ఒకటిన్నర లక్ష స్టేట్ గవర్నమెంట్ సబ్సిడీ తొంభై వేలు కిడ్కో ద్వారా సబ్సిడీ ఫర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఇల్లు కట్టడమే కాకుండా దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఎస్టీపీస్ సూవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ అయితే ఏమి ఓపెన్ ఎయిర్ పార్క్స్ అయితే ఏమి లోపల స్కూల్స్ అయితే ఏమి మహిళా అంటే ఈ సూపర్ మార్కెట్స్ అయితే ఏమి లేదు ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఈ విధంగా అన్ని సదుపాయాలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టి చేయడానికి తొంభై వేల రూపాయలు ఇంటికి ఇట్కో ద్వారా సబ్సిడీ ఇవ్వడం జరిగింది ఇది కాకుండా లబ్ధిదారులు ఒరిజినల్ స్కీల్ ప్రకారం మూడు వందల రూపాయలు ఎవరైతే ఉన్నారో మూడు వందల చదర పడుగులు వాళ్ళు ఇరవై ఐదు వేలు లబ్ధిదారులు కట్టాలా అలాగే రెండు లక్షల అరవై ఐదు వేలు ఎలిజిబుల్ పీపుల్కి లోన్ అని చెప్పి ఆ లోన్ అర్హత ఉన్న వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది అలాగే మూడు వందల అరవై ఐదు చదర పడుగుల్లో వాళ్ళు యాభై వేలు కట్టాలా ప్లస్ రెండు మూడు లక్షల పదిహేను వేల రూపాయలు లోను ఆఖరుగా నాలుగు వందల ముప్పై టూ బెడ్రూమ్ హౌస్కి ఒక లక్ష రూపాయలు లబ్ధిదారులు కట్టి మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయల లోన్ వాళ్ళకి శాంక్షన్ అయితే అటువంటి ఎవరైతే అరుదాలు ఉన్నారో వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది రెండు వేల పంతొమ్మిది వరకు రెండు వేల పదిహేడులో ఇది స్టార్ట్ అయితే పంతొమ్మిది దాకా వివిధ రకాలుగా నాలుగు లక్షల యాభై రెండు వేల ఇల్లు ఏదైతే ఉన్నాయో వాటిని వేరే స్టేజెస్ ఆఫ్ కంప్లీషన్లో ఉంటే రెండు వేల పంతొమ్మిది గవర్నమెంట్ మారిన తర్వాత ఈ కొత్త గవర్నమెంట్ వచ్చి ఈ దిడ్కో ఇళ్ళ గురించి ఒక డిసిషన్ తీసుకుంది ఆ డిసిషన్ ఏంటంటే ఇరవై ఐదు శాతం కానీ తక్కువ కానీ లేదు ఇంకా అసలు స్టార్ట్ కానీ ఇల్లు ఎన్ని ఉన్నాయో చూడండి అని చెప్పి ఆ ఇళ్ళని మేము ఇంకా ముందరికి ప్రొసీడ్ కాము ఆ ఇళ్ళని కట్టబోము అని చెప్పి ఈ నాలుగు లక్షల యాభై రెండు వేల ఇల్లు ఏదైతే ఉన్నాయో వాటిని రెండు లక్షల అరవై ఒక్క వేల ఇళ్ళకి కుదించారు రెండోది ఏం చేశారంటే ఈ రెండు లక్షల అరవై ఒక్క వేల ఇళ్లలో మూడు వందల చదర పడుగులు ఏదైతే ఉన్నాయో వాళ్ళు రెండు వే ఇరవై ఐదు వేలు బదులు ఐదు వందలు ఇస్తే చాలు ప్లస్ ఈ రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయల రుణం ఏదైతే ఉన్నదో ఆ రుణ భారము మీరు తీసుకోబలేదు గవర్నమెంట్ తీసుకుంటుంది అని డిక్లేర్ చేశారు అలాగే మూడు వందల అరవై ఐదు పడుగులు ఇళ్ళకి యాభై వేల బదులు పాతిక వేలు కట్టండి నాలుగు వందల ముప్పై చదర పడుగుల ఇళ్ళకి లక్ష బదులు యాభై వేలు కట్టండి అని చెప్పి జీవో తీసుకోవచ్చు ఇవన్నీ కూడా పెట్టి ఈ నాలుగు లక్షల యాభై రెండు వేల ఇళ్ళని ఏదైతే కట్టదలుచుకుందో అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దీన్ని కుదించి రెండు లక్షల అరవై ఒక్క వేలకి తీసుకువచ్చారు వాటిని కూడా కంప్లీట్ చేయకుండా కంప్లీట్ చేయని కంప్లీట్ అయిన ఇల్లు కూడా లబ్ధిదారుయకుండా టిడ్కో ఇళ్ళని ఒక రకంగా పనికి మాలిన పరిస్థితికి తీసుకోవచ్చు ఇవాళ నిజంగా టిట్కో ఇల్లు ఆక్యుపై చేయాలంటే ఒక లక్ష సమస్యలు నేను ఒక రెండు నెలలు అవుతున్నది టిట్కో చైర్మన్గా ఛార్జ్ తీసుకొని ఇప్పటికొక పది టిట్కో కాలనీస్ నెల్లూరు జిల్లా అయితే ఏమి గోదావరి జిల్లాలో అయితే ఏమి గుంటూరు జిల్లాలో అయితే ఏమి ఇట్లా అన్ని జిల్లాల్లో టిట్కో కాలనీస్ చూస్తూ వచ్చాను మొన్నటికి మొన్న బిఠాపురము సామర్లకోట కాకినాడ టిట్కో కాలనీస్ చూశాను అట్లాగే పెద్దాపురం టిట్కో కాలనీస్ చూశాను ఇక్కడ జలకలూరుపేట టిట్కో కాలనీకి వెళ్ళాను నెల్లూరులో టిట్కో కాలనీస్కి వెళ్ళాను అన్ని దగ్గరల ప్రధాన సమస్య ప్రజలు నన్ను కలిసి చెప్పించింది ఏంటంటే అయ్యా మా పేరు మీద రుణాలు తీసుకున్నారు రుణాలు తీసుకొని ఏదైతే మాటగేజ్కి పీరియడ్కి ఏదో ఇచ్చారో గ్రేస్ పీరియడ్ ఆ రెండేళ్ళు టైం అయిపోయింది ఇప్పుడు బ్యాంకులు మా ఇళ్ళ చుట్టూ తిరుగుతూ మమ్మల్ని బెదిరిస్తున్నారు డబ్బులు కట్టమని మాకు ఇల్లు అయితే వీల్లేదు మేము లక్ష రూపాయలు కట్టాము యాభై రూపాయలు యాభై ఇల్లు కట్టాము మాకు ఇల్లు వీయలేదు ఆ లక్ష రూపాయల మీద వడ్డీ కట్టుకుంటున్నాం బయట బాడీ వీళ్ళలో ఉంటున్నాం మాకు ఇల్లు ఇవ్వలేదు పోగా బ్యాంక్ వాళ్ళు మా చుట్టూ తిరిగి మమ్మల్ని ఈ ఈఎంఐస్ ఇప్పుడు స్టార్ట్ అయ్యింది కట్టమని అడుగుతున్నారని చెప్పి రిప్రజెంటేషన్ చాలా దగ్గరలో వచ్చింది దీన్ని గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇల్లు మనం శాంక్షన్ చేసినప్పుడు లక్ష రూపాయలు తీసుకున్నప్పుడు వీళ్ళు లోన్ కూడా ఎలిజిబుల్ కాబట్టి వాళ్ళ పేరు మీద లోన్ డ్రా చేయడము డ్రా చేసిన అమౌంట్ ఆ ఆ పర్టికులర్ దీనికి కాకుండా వేరే దగ్గర వాడడం వల్ల వాళ్ళకి ఇల్లు లేవు ఇవాళ వాళ్ళ పేరు మీద లోన్ కూడా డ్రా అయిపోయింది వాళ్ళకి ఈఎంఐస్ మొదలైనవి అటువంటి వాళ్ళకి వాళ్ళ తప్పు లేదు కాబట్టి బ్యాంకులు వాళ్ళని విపరీతమైన ప్రెషర్ చేస్తున్నాయి కాబట్టి ఈ రిప్రజెంటేషన్ను అందరూ ఎమ్మెల్యేలు ఇవ్వడము కింద అసెంబ్లీ సెషన్లో ఇట్కో మీద ఒక డిస్కషన్ జరిగినప్పుడు ఎమ్మెల్యే చాలామంది మాట్లాడారు ఈ విధంగా జరుగుతున్నది దీన్ని ప్రభుత్వం పట్టించుకోవాలని అలాగే నేను తిరుగుతున్నప్పుడు చాలామంది మనకు రిప్రజెంటేషన్ ఇవ్వడము ఇది ఒక ప్రధాన సమస్యగా చూసుకొని ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇస్తే ఇవాళ నారాయణ గారి సమక్షంలో మా ఎంపీ సునీల్ రెడ్డి గారు ప్రజెంటేషన్ చంద్రబాబు నాయుడు ఇస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా ఈ అమౌంట్ వన్ నాట్ టూ క్రోస్ని నేను ఫైనాన్స్ చెప్తాను శాంక్షన్ చేస్తున్నాను ప్రజల మీద భారం పడద్దు ఇది గవర్నమెంట్ తీసుకుంటుంది అని చెప్పడం నిజంగా కూడా హర్షణీయం ఇది ప్రజలకి చాలా ఓర్టునిస్తుంది అలాగే ఈ ప్రభుత్వం వన్ ఇయర్ కంప్లీట్ అయ్యేసరికి జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఇప్పటికి డెబ్బై ఏడు ఆ రెండు లక్షల ఇందాక చెప్పిన రెండు లక్షల అరవై ఒక్క వేల ఇళ్ళకు గాను డెబ్బై ఏడు వేల ఇల్లు మాత్రమే అన్ని విధాలుగా కంప్లీట్ అయినాయి మిగిలినవి వేరియస్ స్టేజెస్ ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే ఏమి ఆర్ ఆల్మోస్ట్ ఇల్లు కంప్లీట్ అయ్యే కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయినవి ఈ విధంగా రకరకాల స్టేజుల్లో ఉన్న ఇళ్ళని ఐడెంటిఫై చేసి మనం ఒక లక్షా రెండు వేల ఇళ్ళని జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు కల్లా కంప్లీట్ చేయాలా ఈ ఇవి కంప్లీట్ చేయాలంటే సుమారు ఒక పన్నెండు నుంచి పద్నాలుగు వందల కోట్ల దాకా అవసరం ఉంటుందంటే దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు పాజిటివ్గా స్వీకరించి దీని గురించి ఆలోచించి ఆలోచించేస్తాము మీరైతే టార్గెట్ లక్ష రెండు వేల ఇల్లు మన ఫస్ట్ యానివర్సరీ కంప్లీట్ అయ్యేసరికి అన్ని విధాలా కంప్లీట్ అయ్యి విన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ అయ్యే విధంగా మీరు ప్రణాళిక సిద్ధం చేసుకొని తయారు కాండి అవి కంప్లీట్ కావాలా అని చెప్పడం జరిగింది సో ఇదొక శుభ పరిమాణం పరిణామం ఏమంటే ఆల్మోస్ట్ నిర్వీర్యం అయిపోయిన ఈ ఎక్కువ సంస్థని ఒక్క బిల్లు ఇవ్వకుండా కట్టిన ఇళ్ళని లబ్ధిదారులకు ఇవ్వకుండా ఎక్కడ పట్టినా నేను పోయి చూస్తున్నప్పుడు ఆల్మోస్ట్ పాడుపడిపోయిన పడిపోయిన ఇళ్ళులాగా ఎక్కడ చూసినా కూడా క్రైమ్ రేట్స్ విపరీతంగా ఉంది ఈ గాంజాయి బ్యాచ్లు రకరకాల క్రిమినల్ గ్యాంగ్స్ ఆపరేట్ చేయడం మొన్న మధ్య వెంకటేశ్వరపుర కాలనీలో చూసాం మనం అక్కడ పోయి పోలీసులకు మనం కంప్లైంట్ చేయడం పోలీసులు లేట్ చేస్తే నూట నలభై మందిని బయట వాళ్ళని అక్కడి నుంచి బయట వేయడం ఈ విధంగా అన్ని కాలనీల్లో కూడా ఒక మంచి ఆశయంతో మొదలుపెట్టిన ఈ టిప్కో ఇళ్ళని మిగతటి ప్రభుత్వం ఒక దుర్మార్గపు ఆలోచనతో తెలుగుదేశం ప్రభుత్వం ఇంత మంచి పేరు వస్తుంది ఇంత మంచి ఇల్లు కట్టించిస్తే అని ఒక అది ఒక ఏం చెప్పాలంటే వికృతమైన ఆలోచనతో ఆ ఇళ్ళని తయారైన ఇళ్ళని కూడా ఎవరికి ఇవ్వకుండా వాటిని ఒక రకంగా నిర్వీర్యం చేసే పరిస్థితి వచ్చింది ఇవాళ శుభ పరిణామం ఏమంటే మళ్ళీ ఇడ్కో ఇళ్ళ మీద ఒక కదలిక వచ్చింది పబ్లిక్ అవేర్నెస్ వచ్చింది ఎట్టుకోవేళ్ళ మీద గవర్నమెంట్ ఇవి కంప్లీట్ చేసి ఇవ్వాలా మనం ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా ఈ వాటిని అని చెప్పి ఒక పది రోజుల క్రితము మూడు కమిటీలు కూడా ఇచ్చారు ఆ కమిటీలు ఏంటంటే ఒకటి ఈ లబ్ధిదారుల గురించి ఒరిజినల్ లబ్ధిదారుని క్యాన్సిల్ చేసి ఫ్రెష్గా లబ్ధిదారులను ఇచ్చినారు అది ఎందువల్ల చేయాల్సి వచ్చింది దాని కారణాలు ఏంటి ఈ ఇప్పుడు ఇచ్చిన లబ్ధిదారు అంతా కూడా జని జనీనా కాదా అని ఎగ్జామిన్ చేయడానికి ఒక కమిటీ చేశారు అలాగే ఇన్నేళ్ళు కట్టిన తర్వాత వాటిని అట్నే వదిలేసిన వల్ల ఆ ఇల్లు నివాసయోగ్యమా కాదా టెక్నికల్గా వాటికి ఏమైనా ప్రాబ్లం ఉన్నదా అని చూడడానికి టెక్నికల్ కమిటీ ఒకటి అలాగే ఫైనాన్షియల్ కమిటీ మనకు ఎంత అప్పులు ఉన్నాయి మీ ఎవరైతే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళకి బిల్లులు చెల్లించలేదు కాంట్రాక్టర్స్ని కూడా అట్లే వాళ్ళ బిల్లులు కూడా ఆపి కూర్చో ఉన్నారు పని చేసిన వాళ్ళవి సో వాళ్ళకి ఎంత ఇవ్వాలా మనకు మొత్తం మన గవర్నమెంట్ మీద ఎంత లైబిలిటీ అని చూడడానికి అదొక కమిటీ ఎలా మూడు విధాల కమిటీలు వేసి మూడు కమిటీలు వేసి ఒక రెండు మూడు నెలల్లో ఆ కమిటీ రిపోర్ట్ కూడా వస్తుంది సో ఆ విధంగా కూడా మందరూ తీసుకుపోతున్నారు మేము ఎక్కువ ఏదైతే ఈ కాలనీస్ తిరిగామో అక్కడ మాకు ఎదురైన కొన్ని సమస్యల్ని మా ఎండితో మాట్లాడి ఇట్కో కాలనీస్ హ్యాండింగ్ ఓవర్ అని చెప్పి ఏదే అంటే మనము లబ్ధిదారులకి అందచేయాలా అని చెప్పే ఒక ఏదైతే ఉండిందో దాన్ని కొంచెం స్వల్పంగా మార్పు చేసి అయ్యా వాళ్ళకి అందచేయడమే కాదు ఆ కాలనీలో ఇళ్లలో వాళ్ళు వచ్చి ఉండే విధంగా ఆక్యుపెన్సీ రేట్ పెంచాలా ఇట్కో కాలనీలో ఇల్లు మనం కట్టించిన తర్వాత అక్కడే ఉండేటట్టు మనం లబ్ధిదారులు మనం ఏ విధంగా ఎక్కువ మంది ఉండేటట్టు చూడాలని చెప్పి దాని మీద కూడా కొంచెం మేము చేసాము ఆ భాగంలో లా అండ్ ఆర్డర్ అనేది ఒక ఇష్యూ వచ్చినప్పుడు హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం మూడు వేల ఐదు వందల పైన ఇల్లున్న సముదాయాల్లో ఒక పోలీస్ స్టేషనే పెట్టాలని పదిహేను వందలు రెండు వేల పైన ఇల్లు ఉన్న సముదాయాల్లో ఒక పోలీస్ అవుట్ పోస్ట్ అవుట్ పోస్ట్ పెట్టాలని మిగిలిన దగ్గర ఈ మొత్తం ఒక డ్రోన్ సర్వేలెన్స్ ఏదైనా పెట్టాలని అలాగే టిడ్కో కాలనీస్ అన్నింటిలో కూడా ఈ సీసీ కెమెరాస్ అట్ గవర్నమెంట్ కాస్ట్ పెట్టి వాటిని నియరెస్ట్ పోలీస్ స్టేషన్తో అనుసంధానం చేసి వాళ్ళు అక్కడ టిడ్కో కాలనీస్ వాచ్ పెట్టాలని ఒక రెఫ్ స్టేషన్ ఇచ్చాం దాన్ని ఇమ్మీడియట్గా కూడా యాక్సెప్ట్ చేసి బీజేపీ గారికి ప్రపోజల్ చేసి ప్రపోజల్ పెట్టి ప్రతి త్వరలో మీకు అది శాంక్షన్ చేస్తామని చెప్పారు అలాగే మా నాదేళ్ల మనోహర్ సివిల్ సప్లైస్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాం నాదేళ్ల మనోహర్ గారి దగ్గరికి వెళ్ళి ఇక్క కాలనీస్లో ఫేర్ ప్రైస్ షాప్స్ కావాలా అక్కడ కాలనీలో కొంచెం దూరంగా ఉంటున్నాయి నిత్యావసరాల కోసం కూడా బయటికి పోవలసిందే కొంచెం కష్టంగా ఉందంటే వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి జనవరిలో కొత్తగా మనం ఫేర్ ప్రైస్ షాప్స్ ఇపోతున్నాం ఒక అసెస్మెంట్ ఎన్ని ఫేర్ ప్రైస్ షాప్స్ ఎంతమంది ఉన్నారో ఇస్తే మేము శాంక్షన్ చేస్తామని జరిగింది అలాగే ఒక లోకేష్ గారి దీని కింద ఒక సీ డాప్ అని స్కిల్ డెవలప్మెంట్ దాని కింద కూడా ఒక ప్రపోజల్ వచ్చింది టెక్కో కాలనీలో నివసించే వాళ్ళ కోసం స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద ఈ రకరకాల సెమీ స్కిల్డ్ అనేది అయితే అంటారో రైట్ ఫ్రమ్ ప్లంబింగ్ అనండి ఎలక్ట్రిషియన్ అనండి టైలరింగ్ అనండి లేదు మన లాండ్రీ లేదు మెకానిక్స్ ఇటువంటివన్నీ కూడా ట్రైన్ చేసి ఆ సముదాయంలోనే వాళ్ళు అక్కడ పనిచేసుకోవడానికి వాళ్ళకి స్థలాలు కట్టించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడి నుంచి వాళ్ళు వ్యాపారాలు చేసుకునే విధంగా చేయాలని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టారు దాన్ని కూడా ఇమ్మీడియట్గా అమలు చేయమని చెప్పి మంత్రి గారు చెప్పారు సో టిట్కోని మొత్తం ఆ సంస్థ మళ్ళీ బాగా జీవం పోసుకొని కలకల్లాడే విధంగా రేపు సంక్రాంతిని అందరూ వాళ్ళు సంతోషంగా టిట్కో వాసులు బాగా సంక్రాంతిని వాళ్ళు సంతోషంగా సంబరాలు చేసుకునే విధంగా ముందరికి వస్తున్నారు ఎక్కువకి మళ్ళీ లైఫ్ వచ్చింది సో ఇవన్నీ జరుగుతున్నందుకు ఇవాళ స్పెసిఫిక్గా ఏదైతే ముఖ్యమంత్రి గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అలాగే మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారు వీటిని అర్థం చేసుకొని ఈ ప్రాబ్లమ్స్ని ఈ ప్రాబ్లమ్స్ సంబంధించిన ఫైనాన్షియల్ డిసిషన్స్ తీసుకొని ముందర కూడా నిర్ణయించారో వాళ్ళందరికీ కూడా ఈ టిట్కోని మళ్ళా రెన్యూ చేసి టిట్కోలో మళ్ళీ లైఫ్ వచ్చే విధంగా టిట్కోసెస్లో అవన్నీ కూడా అందరికీ హ్యాండ్ ఓవర్ చేసే విధంగా ఏ విధంగా అయితే ముందరికి పోతున్నామో దానికి వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందే థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఇప్పుడు నాలుగు కోసం అంటే రెండు రకాలండిసారి గవర్నమెంట్ ఏం చేసిందంటే మూడు వందల చదరపు అడుగులు వాళ్ళకి మీరు కట్టపడలేదు రెండు లక్షల అరవై ఐదు వేలు ఏదైతే ఉన్నదో అది మీరు అని చెప్పింది సో దాని మీద మనం నిర్ణయం ఏం తీసుకోలేదు కానీ దాని మీద మనం ఏం చేసామంటే దాదాపు ఒక నాలుగు వేల రెండు వందల కోట్ల అదనపు బార్డర్ ప్రభుత్వం మీద పడింది ప్రభుత్వం పరిశీలిస్తుంది చెప్పిన మాట మనం వెనక్కి పోకూడదని చెప్పి ఇప్పుడు మనం నూట రెండు కోట్లు ఏదైతే కట్టామో అది ఈఎంఐలు సెప్టెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు దాకా వచ్చే ఈఎంఐలు మెయిన్గా ఎవరికంటే మూడు వందల అరవై ఐదు వాళ్ళకైతే తీయలేదు కదా అది వాళ్ళే కట్టుకో గవర్నమెంట్ ఓన్లీ మూడు వందల చదర పడుగుల వాళ్ళకి చెప్పింది మూడు వందల అరవై ఐదు చదర పడుగులు తర్వాత నాలుగు వందల ముప్పై డబుల్ బెడ్రూమ్ హౌసెస్ వాళ్ళకి వాళ్ళ పేరు మీద లోన్లు తీసుకొని వాళ్ళకి ఇల్లు ఇల్లేదు బట్ లోన్ మళ్ళీ ఇవాళ కట్టుకునే పరిస్థితి వచ్చింది ఈఎంఐలు కాబట్టి వాళ్ళ తరఫున ఈ సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు దాకా నూట రెండు కోట్లు ఉంటే అది కట్టడానికి ప్రభుత్వం నిర్ణయించుకుంది బట్ అదే పెద్ద రిలీఫ్ ఎందుకంటే ఎక్కడ పోయినా కూడా ముఖ్యంగా ప్రజలు ఇదే చెప్తున్నారు సార్ మేము లోన్ మాకు డబ్బులు మా పేరు మీద డ్రా చేశారు మాకు ఇళ్ళు లేదు మేము బయట ఉంటున్నాం ఆ బాడీకి కట్టుకుంటున్నాం లక్ష రూపాయలు కట్టింది దానికి ఇంట్రెస్ట్ కట్టుకుంటున్నాం ఈఎంఐలు కట్టమని మమ్మల్ని బ్యాంకులు చంపుతున్నారు వేదిస్తున్నారు అని చెప్పి సో ఈ వీటి దృష్టిలో మనం ఇవాళ నూట రెండు కోట్లు బ్యాంకు కట్టడానికి నిర్ణయించింది అది కాకుండా ఈ జూన్ పన్నెండు కల్లా ఒక లక్ష రెండు వేలు ఇల్లు ఇచ్చి మెయిన్గా ఆ ఇల్లు కూడా ఏంటి ఈ నాలుగు వందల ముప్పై చదర పడుగులతోటి మూడు వందల అరవై ఐదు చదర పడుగులు వాటిని కంప్లీట్ చేసి అని చెప్పి మనం ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది థ్యాంక్ యూ వెరీ మచ్ అండి